హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను చికెన్ తోటి వెరైటీగా చేద్దామని చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, గ్రేవీగా ఉంటుంది, అన్నిట్లకు బాగుంటుంది. ఇది ఎలా అయినా తినొచ్చు మనం. నేను హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉందండి చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక మసాలా తయారు చేసుకోవాలి. నేను రెండు ఈ సైజు ఉన్న టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజు ఉన్నాయి రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి దీంట్లో వేసి మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టాను. దీన్ని సగం వేస్తున్నాను ఇందులో. వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ జారు చిన్నగా ఉంది కాబట్టి నిండుగా అయింది కదా, అందుకని సగం తీసాను. మీరు పెద్ద జార్లో వేసుకుంటే దాంట్లోనే ఇవి వేసేసి మిక్సీ పట్టుకోండి. ఇందులో పట్టదు కాబట్టి నేను సగం తీసాను. మళ్ళీ ఇది మిక్సీ పట్టుకొని వస్తా. చూడండి, కాజు వేసిన తర్వాత ఇలా పేస్ట్ అయింది. దీన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఇది పక్కన పెట్టేసి మళ్ళీ మనము ఇంకా వేరే మసాలా పట్టుకోవాలి దీంట్లోనే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసాను. దీనికి ఒక మసాలా తయారు చేయాలండి. దానికి ఒక గిన్నె పెట్టుకోండి స్టవ్ మీద. 4-5 ఎండుమిరపకాయలు, తర్వాత చిన్న ముక్క జాజికాయ అండి, 2 ఇలాచీలు, ఒకటి సగం స్టార్ పువ్వు, ఇది జాజి పువ్వు కొంచెము, ఒక 10 గల మిరియాలు, 10-15 ఉంటాయి, ఒక 1.5 టేబుల్ స్పూను ధనియాలు, ఒక 3 లవంగాలు. నేను కొంచెం మసాలా తక్కువ వాడతాను కాబట్టి లవంగాలు తక్కువ వేస్తున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ కావాలంటే ఇంకొక 2 వేసుకోండి. తర్వాత ఇది దాల్చిన చెక్క కొంచెము, ఇది షాయి జీరా. ఇవన్నీ వేసి మనం దోరగా వేయించుకోవాలి. స్టవ్ వెలిగించాను, దోరగా వేయించుకోండి వీటిని. చూడండి, ఇవి దోరగా వేగిపోయినాయి. వీటిని నేను తీసేస్తున్నాను. చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకుందాము. పొడి అయినా చేసుకోండి, లేదా కొన్ని నీళ్ళు వేసి కొంచెం ముద్దలాగైనా చేసుకోవచ్చండి. ఇవి చల్లగా కావాలి. ఇప్పుడు దీంట్లోకి కసూరి మేతి అండి కొంచెం తీసుకున్నాను. దీన్ని ఇలా నలిపి వేసేయండి. ఈ ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ చికెన్ పేరు ఇది చికెన్ అంగారే అంటారండి ఈ రెసిపీ. దీంట్లో సాల్ట్ వేసుకోండి సరిపోయినంత. ఇప్పుడు సరిపోయినంత కారం వేసుకోండి. నేను మసాలా ఉంది కదా, 2 టీ స్పూన్స్ కంటే ఎక్కువ పడుతుందండి. తర్వాత చూసైనా వేసుకోవచ్చు. పసుపు వేస్తుందండి పావు టీ స్పూను.
ఈ పేస్ట్ అంతా ఇందులో వేసి ఇదంతా గిన్నెదంతా కూడా తీసేసుకుందాము. ఇప్పుడు మసాలా అంతా వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి పెరుగు వేసేసుకోండి. ఒక 40 గ్రామ్స్ ఉంటుంది. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కదా. ఇవన్నీ కలపాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ చూసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, అందుకే నేను మళ్ళీ వేస్తున్నాను. మీరు చూసి వేసుకోండి. మళ్ళీ అంతా కలపండి. దీంట్లోకి ఇలా పొడుగు పొడుగు కట్ చేసుకున్న మిరపకాయలండి, మధ్యన ఘాట్లు పెట్టాను. తర్వాత కొంచెము కొత్తిమీర వేసేసుకొని ఇది కూడా కలిపేయండి. ఇప్పుడు ఈ మొత్తం ఈ మిక్స్ను మనము half an hour minimum half an hour పెట్టుకోవాలి, నానబెట్టాలి. లేదు మనకు టైం ఉందంటే 1 అవర్ 1.5 అవర్ అయినా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెడతా నేను, మీరు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత చూద్దామా. ఇప్పుడు మనము చికెన్ నానబెట్టుకొని 1 అవర్ అయిందండి. ఇప్పుడు మనం వండుకుందాము. ఒక గిన్నె తీసుకోండి. ఏ గిన్నెలో అయితే మీరు వండుకుంటా అనుకున్నారో ఆ గిన్నె తీసుకొని దాంట్లోకి ఇది వేసుకోండి. చూసారా గ్రేవీ ఎంత ఉందో. ఇది నాన్లోకి కానీ చపాతీలోకి పూరీలకు ఎందులోకైనా బాగుంటుందండి. దీంట్లో వేసుకోండి. వేసుకొని దీంట్లో ఇప్పుడు దీనికి మనము ఆయిల్ వేయలేదు ఇప్పటిదాకా. ఆయిల్ వేసుకోండి. ఒక 2 అంటే ఒక 3 3 3 3.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దీన్ని అంతా కలపండి ఒకసారి. నేను స్టవ్ వెలిగించానండి. ఇలా కలిపేసుకొని 5 నిమిషాలకి 2 నిమిషాలకి ఒకసారి కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే బాగా గ్రేవీ ఉంది కదా, ఇలానే స్టవ్ మీద వదిలేస్తే మనం కింద అడుగంటుద్ది. జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది వేడెక్కేదాకా మనము వెయిట్ చేద్దాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి బాగా అది ఉడుకుతుంది కదా. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోండి. కాకపోతే అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. మనకి ఆ ఉడుకుతున్నప్పుడు కొంచెం ఆయిల్ పైకి వచ్చేదాకా కొంచెం సిమ్లో పెట్టండి. పెట్టిన తర్వాత అప్పుడు చూద్దామా. ఆ నూనె పైకి వస్తే అది బాగా మసాలా అందులో ఉడికినట్టు పచ్చి వాసన అంతా పోతుంది అనమాట. అప్పటిదాకా వెయిట్ చేయాలి. కానీ అడుగంటకుండా మనం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. 2 నిమిషాలు మూత పెడదామండి. చూద్దామండి ఒకసారి మూత తీసి.
చూసారా, నూనె వస్తుంది పైకి, అంటే బాగా ఇది అందులో ఉడికిందనమాట. పచ్చి వాసన అంతా పోయినట్టు మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంది. ఏమండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్. నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ మధ్య సబ్స్క్రైబర్స్ రావట్లేదు, కొంచెం నాకు ఆరోగ్యం బాగాలేదు, అయినా నేను శ్రమ పడి చేస్తున్నాను, మీరు నన్ను మర్చిపోవద్దని. ఈ మధ్య కొంచెం వీడియోస్ లేట్ వస్తున్నాయి, ఎందుకంటే నా హెల్త్ బాగాలేదని మీకు చెప్పాను కదా, అందుకని కొంచెం లేటుగా పెడుతున్నా నేను. అస్సలకే బాగాలేదండి, మీరు నన్ను ఎక్కడ మర్చిపోతారో అనేసి ఓపిక తెచ్చుకొని ఈ వీడియో చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు హెల్ప్ చేయండి. వాచ్ అవర్స్ రావట్లేదండి కొంచెం నాకు, మీరు మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ షేర్ చేయండి ప్లీజ్, ఓకేనా? ఇప్పుడు చూడండి, మనము మూత పెట్టి కూడా 10 నిమిషాలు నేను ఉడికిచ్చాను. ఇప్పుడు మీకు గ్రేవీ ఎంత కావాలి, ఎంత చిక్కగా కావాలి అనే దాని మీద ఈ ప్లేట్లో కొత్తిమీర ఉంది, గంట దానికి అంటుకొని వస్తుందన్నమాట. అప్పుడప్పుడు లాస్ట్కి వేద్దామని పక్కన పెట్టాను కొత్తిమీర. ఈ గ్రేవీ మీకు ఎలా కావాలి అనే దాని మీద మీరు తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ముక్క ఉడకాలి కదా మనకి, ముక్క ఉడకాలంటే కొన్ని నీళ్ళు వేసుకోవాలి. చూడండి, నీళ్ళు పోస్తున్నాను కొన్ని. ముక్క ఉడికినాక కూడా మనకి మళ్ళీ ఎంత దగ్గరికి రావాలన్నా అంత మనం ఉడికించుకోవచ్చు. మన గ్రేవీ మన ఇష్టం అండి. ఎంత ఒక్కొక్కసారి ముక్కకు పట్టుకొని ఉంటుంది, అలా కూడా తీసుకోవచ్చు. చల్లగైతే కూడా మళ్ళీ దగ్గరికి వస్తుంది. నాకు అస్సలకి బాగాలేదండి, ఎంత బ్యాడ్ పొజిషన్లో ఉన్నానంటే నేను నా హెల్త్ పరంగా, అయినా నేను ఓపిక తెచ్చుకొని చేస్తున్నాను. ఇంకా కొన్ని పోస్తానండి, పోసి మళ్ళీ నేను మూత పెడతాను. ఇప్పుడు దీన్ని మంచిగా ఉడికిద్దాం మనము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చెయ్యండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది, ఆల్ని కూడా కొట్టండి. నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకొక 10 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇలా మూత పెట్టి నేను మీడియంగా పెట్టుకున్నాను స్టవ్, మీరు కూడా మీడియంగా పెట్టి ఉడికించండి, ఓకేనా? మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు అంటకుండా. అంత గ్రేవీ ఉంది కదా, గ్రేవీ అయితే మారుతుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఓకేనా? చూద్దామండి, మూత పెట్టి మళ్ళీ 10 నిమిషాలు ఉడికిస్తున్నాం కదా, అయిపోయి ఉంటుంది కర్రీ. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. గ్రేవీ కూడా చూడండి మంచిగా ఉంది. ఇంకా చల్లగా అయితే ఇంకా దగ్గరికి వస్తుందండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను క్రీమ్ వేయడం మర్చిపోయా. ఇది ఫ్రెష్ క్రీమ్ అండి. వేసి కలిపేద్దాము. కలిపేసినాక ఒక 2 నిమిషాలు దీన్ని ఇలా ఉంచుదాము. ఈ క్రీమ్ అంతా కూడా ఇందులో కలిసిపోయి ఉడుకుతుంది. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఫ్రెష్ క్రీమ్ ఉంటే బాగుంటుందండి, వేసుకోండి, లేదంటే లేదు, అంతే. ఇప్పుడు కూడా మళ్ళీ ఒక్క 2 మినిట్స్ మళ్ళీ మూత పెడతాను. మళ్ళీ ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఒక 2 మినిట్స్ చూద్దాం. ఓకే అండి, చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు మన చికెన్ అంగారే కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఒక్క ముక్క ఎంత బాగుందో.
ఇక్కడ స్మోక్ ఇవ్వాలండి. నా దగ్గర బొగ్గులు లేకుండే, మీ దగ్గర కనుక బొగ్గులు ఉంటే వాటిని నిప్పుల్లా చేసి ఇక్కడ మనం స్మోక్ ఇచ్చుకోవాలన్నమాట.
ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుందామా. చూసారండి ఎంత బాగుందో. గ్రేవీ చూడండి ఎంత థిక్గా ఉందో. ఇలా వేసుకొని మనం చపాతీలు తింటే సూపర్ ఉంటుందండి. నాన్ తోటైనా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. ఇంట్లో కూడా అందరు లైక్ చేస్తారండి, ఇష్టంగా తింటారు. సేమ్ రెస్టారెంట్లో ఇలాగే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ టైప్ అన్నమాట ఇది. మన గ్రేవీ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? చికెన్ అంగారే నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.